నేల ఎవడో మటన్ తీసుకొచ్చుకొని దావత్ చేసుకొని, బిర్యానీ తీసుకొని వచ్చి దావత్ చేసుకుంటుంది కాదు. అందరికీ చెప్తున్నా, ఇక నుంచి హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు, మా ధర్మాన్ని ఎవడన్నా అవమానించాడనుకో, ఏం జరుగుతుందో చేసి చూపిస్తాను నేను. మేము మీ మసీదులకు వచ్చి ఏం చేయట్లేదు, మేము మీ చర్చలకు వచ్చి ఏం చేయట్లేదు. కానీ మేము పవిత్రంగా భావించే సిద్ధుల గుట్ట మీద అసాంఘిక కార్యక్రమాలు ఎట్లా చేస్తారు? ఎవడొచ్చిండు నా కొడుకులారా మీకు ఇద్దాము? మేము వస్తున్నామా? మీ ప్రార్థన స్థలాలు వచ్చి మేము అపవిత్రం చెప్తున్నామా? మీ దేవుడు మా దేవుడు అంటున్నాం, మీ అమ్మ మా అమ్మ అంటున్నాం, మీ అక్క మా అక్క అంటున్నాం. కాబట్టి ఈ మధ్యన చాలా కాంప్లైంట్స్ వస్తున్నాయి అచ్చి నుంచి, రకరకాల అసాంఘిక కార్యక్రమాలు. మతాలకు అతీతంగా చెప్తున్నా, హిందువులకు కూడా చెప్తున్నా, పిచ్చి పిచ్చి పనులు వచ్చి కొండ మీద వేసినా కూడా మొత్తం మొత్తం చట్టం తన పని తన చేసుకపోతుంది. దయచేసి మీడియా మిత్రులు, మీ అందరినీ కోరుకుంటున్నా, ఇది పవిత్ర హిందువుల, ఇగో ఇదే శ్రీరాముడు సాక్షిగా చెప్తున్నా, ఇదే శివలింగం సాక్షిగా చెప్తున్నా, ఇది హిందువుల ధర్మం హిందువులు మా పవిత్రంగా భావించే మా కన్న తల్లి లాంటి స్థలం, మా కన్న తల్లి లాంటి గర్భగుడి మీద అసాంఘిక కార్యక్రమాలు చేసుకుంటా ఇది మాదంటారా మీరు? ఇది ఎవరు చెప్పిండ్రా మీకు? కాబట్టి ఇక్కడ నుంచి మిత్రులందరికీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని సంఘాలు కావచ్చు, సాయిబాబా లాంటి నా తమ్ముడు కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, ఇంకెవరున్నా బీజేపీ, టీఆర్ఎస్, ఇంకెవరున్నా అందరు లీడర్లు, కమ్యూనిస్ట్ లీడర్లు, ఇది హిందువులది. హిందువులలో మీరు కూడా ఉన్నారు హిందువులు, మీరు కూడా ఉన్నారు హిందువులు, మిమ్మల్ని కాపాడుకోవాలి. కాబట్టి ఇక్కడ నుంచి చెప్తున్న మీడియా మిత్రులు డైరెక్ట్ పెట్టండి, ఇక్కడ హిందువులు లేరు, క్రిస్టియన్ లేరు, మహిళలు దయచేసి పైకి ఓన్లీ గుడికి వచ్చే వాళ్ళే రావాలి, గుళ్ళో పూజలు చేసేవాళ్ళు రావాలి. లేదు సాయంత్రం అయితే భార్య పిల్లలతోని ప్రశాంతంగా వాకింగ్ చేయడానికో లేకపోతే పిల్లలతో ఆడుకోవడానికి అవన్నీ సౌకర్యాలు చేస్తాం. విశాఖపట్నంలో కైలాసగిరి ఎట్లుందో ఆరుమూరునట్లు వేసే బాధ్యత నాది, నేను తీసుకుంటాను. కానీ ఇంకా నుంచి సాయంత్రం అయితే బైకుల మీద పిచ్చి పచ్చి పనులు తీసుకొచ్చుకుంటే ఇక్కడ అన్ని ఫోటోగ్రాఫీలు, ఆ గ్రాఫీలు, ఈ గ్రాఫీలు ఎవ్వరు చేసినా ఒళ్ళు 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 వలుగుతుంది. చెప్తున్నా, చట్టం డైరెక్ట్ ముందు చట్టం పనిచేస్తుంది. చట్టం తన పని చేయకపోతే రాకేష్ రెడ్డి చట్టం పనిచేస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ సిద్ధుల గుట్ట మీద పవిత్రంగా ఉండడానికి, మా బతుకులు మేము బతకడానికి, మా ధర్మం మేము కాపాడుకోవడానికి అందరూ సహకరిస్తారని మీరందరూ ఈరోజు ఏదైతే రాముడి పునఃప్రతిష్ఠ అవుతుందో రాముడి గుడి అయోధ్యలో, ఈ శుభ సందర్భంలో 500 సంవత్సరాల తర్వాత ఒక ఆనందోత్సవం జరుపుకుంటున్న వేళ మన భవిష్యత్తులో హిందువులందరికీ, ధర్మం అందరికీ, ఈ హిందూ ధర్మాన్ని కాపాడిన ప్రతి ఒక్కరికి మంచి రోజులు ఉండాలని, ఇట్లనే ఇట్లాంటి ఏవైతే కూలిపోయిన మందిరాలు ఉన్నాయో, మనని అణచబడ్డాయి ఉన్నాయో, మనని ఇబ్బంది పెట్టి ఉన్నాయో, మన జాతిని అవమానపెట్టిన అవన్నీ తిరిగి పునర్జీవం పొందాలని మన హిందువులందరూ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊర్లో గర్వంగా గౌరవంగా బతుకుదామని ఆ దేవదేవుని శ్రీరామచంద్రుని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు. బోలో జై శ్రీరామ్.